నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ప్రతి ఒక్కరం పసుపు పెంచుతున్నాం కదండి. ఇంచుమించు అందరికీ పసుపు పంట పండి మనకి చేతికి వచ్చేసే ఉంటుంది. అయితే నేను ఇంకా ఆలస్యంగా తీస్తున్నానేమో అనుకుంటున్నాను. ఎందుకంటే అండి, ఇది ముగ్గుపోయి పండిపోయి అప్పుడే నాకు పది రోజులు అయ్యిందండి. వాటిని నేను నీళ్ళు పోయకుండా పక్కనైతే పెట్టాను. ఇవాళ పసుపు హార్వెస్ట్ అయితే వద్దండి, రేపు చేస్తాను. ఇవాళ నల్ల పసుపు ఉంది. నల్ల పసుపు తర్వాత మన తోటలో గాలిలో కాసే పెండ్లం వేశానండి. కానీ గాలిలో కాయలేదు, భూమిలో కాసిందో లేదో కూడా తెలియదు. మరి చూద్దాము. అలాగే నల్ల పసుపు అయిపోయింది. ఈ రెండు చేద్దాము, హార్వెస్ట్ చేసుకుందాం. సరేనండి, మరెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. కదండి చేమదుంప, ఈ ఈ తొండ చూడండి ఎంత బాగుందో, పురుగులు భలే ఎరుగుతుంటాయండి ఇవి. ఇది చేమదుంప, మనం ఇది తీయొద్దు. అయితే ఇందులో నల్ల పసుపు వేశానండి, చూసారా? ఇది నల్ల పసుపు. ఇలా ఆకులన్నీ ఎండిపోయాక తీసి పక్కన పెట్టానండి. మనం ఒక పది రోజులు ఇలా పక్కన పెట్టడం వలన కూడా పసుపు బాగా ఊరుతుంది. ఇందులో కూడా ఇది తెల్లదుంప అండి. నాకు అరుణ గారు చెప్పారు, ఇది పప్పులో వేసుకుంటే చాలా మంచిదట, ప్రతి ఒక్కరు వాడండి. అలానే కొన్నదండి ఇది. ఇందులో ఈ మొక్క రుద్రాక్ష ఉంది, రుద్రాక్షను చక్కగా తీద్దాము. ఈ పసుపు అండి, నల్ల పసుపు. మన తోటలో నల్ల పసుపు ఈ సంవత్సరం చాలా బాగా వచ్చింది. మరి ఎంత బాగా వస్తుందో. అయితే ఈ పసుపు వాడకం ఏంటో నాకు తెలియదండి, మరి మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. పండించడం అంటే పండించేశాను. ఇది చూడండి, ఇదేమో మనకి గాలిలో పెరిగే పెండ్లం అని వేశాను, కానీ గాలిలో పెరగలేదు. మరి ఇందులో ఎన్ని ఉన్నాయో కూడా తెలియదు, చూడాలి. మరి నాకు కూడా ఎలా ఉందో అన్నది ఆలోచిస్తూ ఉన్నాను, చూద్దామండి. అయితే ముందు పసుపు తీద్దాము, తీసి ఇది ఎంత వచ్చిందో చూద్దాము. మరి రేపేమో ఆ పసుపు తీద్దామండి. మనం దీన్ని ఏం చేయాలంటే అండి, ఈ గడ్డలా తీయాలండి. ఎందుకంటే ఈ చెట్టుని మనం సేవ్ చేయాలి. ఇది మనీ ఇందులోనే పెట్టేద్దాము. చూసారా, ఇది మన ఇందులోనే మనం ఇలా మట్టి వేసి సర్దేద్దామండి. ఇది చాలా బాగుంటుందండి వాసన. నాకు తోటలోకి రాగానే దీని పక్క నుంచి వెళ్తే చాలండి, మంచి వాసన అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. అలానే ఇది మాత్రం ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుందండి, కానీ పప్పులో వేసుకోవచ్చటండి, చక్కగా వాడుకోండి, మంచి ఉపయోగాలు ఉన్నాయి. అయితే నల్ల పసుపు మాత్రం కారణం ఏంటోనండి, అసలు ఏమీ పెద్దగా ఏమో ఊరలేదు.
నీటి బుడగలు ఎక్కువ వచ్చేసినాయి. ఇందులో ఇలాగుంది ఇది. మరి చాలామందికి ఇవే ఎక్కువ వస్తున్నాయండి. ఇవి ఎక్కువ వస్తున్నాయి అంటే దీనికి నీరు ఎక్కువ తక్కువ అయిందని అర్థం, లేకపోతే కారణం ఏంటో మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. నాకు కూడా ఇవి ఎక్కువే వచ్చినాయి ఇందులోని. ఇదిగోనండి చూసారా, ఇలా అడుగు భాగంలో వస్తాయి నీటి దుంపలు. అబ్బబ్బా, ఇన్ని వచ్చినాయి అంటే అండి పసుపు ఊరటం తక్కువే ఉంటుందండి. అబ్బబ్బబ్బా, ఇన్ని నీటి దుంపలు రాకూడదండి. ఇన్ని నీటి దుంపలు వచ్చినాయి అంటే మనకి పసుపు వాడకం చాలా తక్కువ ఉందని అర్థం. నేను పసుపు పండించే రైతులు ఉన్నారండి, వెళ్దామండి, వెళ్ళి వారిని అడుగుదాము నీటి దుంపలు ఎందుకు వస్తున్నాయో ఏంటో అన్నది తెలుసుకుని మీకు నేను ఒక వీడియోలో చెప్తానండి. వెళ్తాను, మనకు పక్కనే ఉంది పసుపు పండించే రైతులు. ఇదిగోనండి మనకే నల్ల పసుపు అయితే చాలా వచ్చేసాయి. ఇదేమోనండి నేను కొన్నదండి, ఇది ఇది రెండు వందలు ఎట్టండి, రాజాబాబు దగ్గర కొన్నాను అదండి. ఈ పసుపు ఎలా వాడాలన్నది మాత్రం నాకు కొంచెం కామెంట్ చేయండి. చాలామంది నల్ల పసుపు గురించి చాలా చెప్తున్నారు. ఏమ్మా నా దగ్గరికి వస్తున్నావే, నీ పక్కనే ఉన్నాను కదరా, ఉండమ్మా నీకు వేస్తాను బట్టే. చాలా మంచిదండి ఈ చెట్టు మాత్రం. సబ్జా గింజలో రుద్రజడ ఒకటే అంటున్నారు, మరి మీకేమైనా తెలిస్తే చెప్పండి. చూసారా, ఇదంతా పసుపేనండి, ఇది పసుపే. ఈ దుంపలు తీసేద్దాం. ఈ దుంపలు ఏం చేయాలని అరుణ గారు అడిగారండి. ఏమీ చేయొద్దండి, ఇవి కంపోస్ట్లో వేసేసుకోవటమే, ఎందుకు ఉపయోగపడవు ఇవి మనకే. మరి కారణం ఏంటో తెలియదు కానీ నల్ల పసుపు తక్కువే ఊరింది. చాలండి, ఇవి ఏం మనం ఔషధంగా వాడుకుంటాకే తప్ప పెద్దగా వాడేదేం కాదు కదా. అలా చేద్దాము. అలానే ఇక్కడ ఇంకోటి ఉందండి, ఇది ఎలాగుందో చూద్దాము. ఇదిగోనండి వానపాములు వారం రోజుల నుంచి నీళ్ళు వేయకపోయినా వానపాములు మాత్రం బోల్డ్ ఉన్నాయి. ఇందులో కూడా నీటి దుంపలు ఎక్కువే ఉన్నాయండి. మరి ఇది ఎలాగుందో కానీ పసుపుకి అంటూ నేనంటూ ఏమీ పెద్దగా ఏమీ మరి ఈ సంవత్సరం పసుపే ఇలా ఊరిందా నాకు డౌటేనండి. ఆ పసుపు ఎలాగుందో ఏంటో తెలీదు. మరి ఇదన్నీ నీటి దుంపలే ఆంతున్నాయి నాకు.
చూసారా, మొత్తం నీటి దుంపలే అంటున్నాయండి. ఇదిగోండి, తెల్లగా ఉన్నదంటే ఇది నీటి దుంపే. ఇది నాకు వేణుగారు నాకు ఒక దుంప ఇచ్చారండి మొక్క. ఆ మొక్క బతికినట్టే బతికి చనిపోయింది. సరేలే అని నేను మనీ రాజాబాబు దగ్గర కొన్నానండి, రెండు వందలు ఎట్టి మొక్కని. కొన్నాక ఇది బతికిందండి, అది బతికింది. మాత్రం మనకి దుంప ఊరదనే చెప్పాలండి. సరేనండి, మరి ఎన్ని వచ్చినా చాలు మనకే ఈ సంవత్సరానికి. ఇదిగోనండి, ఇవి బాగు చెయ్యాలి. ఈ మట్టి ఇలాగ ఉంచుదాము. అయితే ఈ కంపోస్ట్లో ఈ మట్టితో పాటే కంపోస్ట్ చేసేద్దాము, వీటితో పని లేదు. ఇదిగోనండి, ఇది కూడా నీటి దుంపే. అయితే ఇది ఎంతవరకు ఊరిందో చూడాలండి మరి. ఇది థర్మాకోల్ బాక్సు. నేను ఈ బాక్స్ ఇంక పప్పు అయిపోద్ది అనుకుంటున్నానండి. చూసారా ఈ స్టాండ్ని నేను ఎలా చేశానో. ఫ్రిడ్జ్లో ఉండేదండి, ఫ్రిడ్జ్లో ఉండే ఒక రింగు, ఆ రింగుకి ఇదిగోనండి లోటాలతో వేసిన ఇవి ఇవి వేసి ఇలా అయితే అమర్చేసాను. చక్కగా మనం ఇలా ఇలా పెట్టి ఏదైనా కుండీలు ఇలా పెట్టచ్చు. మన స్లాబ్కి ఇబ్బంది లేకుండానండి ఏదో ఒకటి. వావ్, పెండలం అయితే వద్దనే వచ్చిందండు. చాలా ఉన్నాయి, తీద్దాము. ఇందులో కూడా ఉన్నాయి కొన్ని. ఇందులో చూసారా, ఇవన్నీ పెండలమేనండి. వామ్మో, అయ్య బాబాయ్, చూసారా ఎంత పెండలం ఉందో. కానీ ఎందుకో కారణం తెలియదండి, ఇవి మనకి భూమిలో మాత్రం కాసినవి, కానీ గాలిలో మాత్రం కాయలేదండి. మరి మన తోటలో గాలిలో కాసినాయి. వావ్, బతుకున్న చేపలో లేదంటే ఐస్ వేసి ఇందులో దాస్తూ ఉంటారో, పోయిందండి అది, ఎందుకు పనికిరాదు. కానీ మనకి చూడండి, ఇది వారం పది రోజుల నుంచి నీళ్ళు కూడా వేయలేదు, వానపాములు అయితే ఇలాగున్నాయి. తర్వాత నేను కొన్ని కొబ్బరి డొక్కలు అయితే వేశాను, ఎలా అయిపోయిందో చూడండి. ఎందుకంటే ఇవి నీరు పీల్చుకుంటాయి ఒక పక్క, మరో పక్క మనకి ఇది కోకోబీట్ అవుతుందండి. చూసారా, ఇవి మనం ఏ మొక్కలకైనా ఇప్పుడు ఇలా వేసేసుకోవచ్చు.
ఇలా నిజంగా చాలామందికి కోకోపీట్ అంటే ఎక్కడ దొరుకుతుందో కూడా తెలియని వాళ్ళు ఉన్నారండి. మీరు కా మీరు ఇంకా కొంతమంది కామెంట్ చేయండి, కొంతమందికి తెలుస్తుంది కోకోపీట్ కూడా దొరకని వాళ్ళు ఉన్నారా అని. నాకు ఏదో మాట మీద ఒక వీడియోలో టిష్యూ పేపరు తెలియని వాళ్ళు లేరు కదా అన్నారండి. నిజంగా టిష్యూ పేపర్ తెలియని వాళ్ళు ఉన్నారు, ఇంట్లో వాడని వాళ్ళు కూడా ఉన్నారండి. కొబ్బరి చిప్ప ఇలా ఈ వీటిని మనం ఏదో దాంట్లో మట్టిలో వేసి కలిపేసుకోవచ్చు. అయితే వస్తుంటాయి చూడండి ఒక్కోటి ఒక్కోటి దుంపలో. మీకు ఏమీ కనిపించట్లేదటి, లేరా? లేరనుకున్నానమ్మా మిమ్మల్ని, ఒకటే ఊరింది అనుకుంటున్నాను. ఇదిగోనండి బుల్బుల్లి ఉన్నాయి, ఏమిటో శామదుంపలో ఏమో. అబ్బో అబ్బో. ఇక్కడ కొబ్బరి డొక్కలో ఈ చామదుంప పెండలం రెండు కలిసిపోయినాయండి. అవో ఇదొకటి. ఆహా బాగున్నాయండి, బాగానే ఊరినాయి. ఓ ఇది నేల మీద చాలా బాగా వస్తుందండి. మన తోటలో కూడా వేశాను, అది పెద్దగా ఏం ఊరలేదండి, మనకి ఇక్కడే బాగా వచ్చింది. కారణం ఏంటో తెలియదు కానీ ఒక గని మన ఇంకా బాగా ఊరాలండి. నేనైతే దీనికి ఏమీ ప్రత్యేకంగా ఇవ్వలేదు. ఇలా ప్రత్యేకంగా ఏమన్నా ఇస్తే చక్కగా కాస్తాయి. నేను చాలా తక్కువే ఇచ్చానని నాకు చెప్పాలి. దీన్ని అసలు పట్టించుకోలేదండి, ఏదో వేశాను అంతే, అంతే తప్ప అప్పుడప్పుడు మనం ఇంక దీనికే ఇవ్వాలంటే తోట అంతటి మీద అవ్వట్లేదండి. చూసారా? అబ్బా ఇది చూసారా ఎన్ని వచ్చాయో. ఇంకా ఏం కావాలండి బాబు, ఇవే చాలు. చిన్న కవర్లో కూడానండి ఇంతే కాస్తుందండి. మనకి పెద్ద గిన్నె అయినా ఏమి ఎక్కువ రాలేదు. ఇది చిన్న కవర్లో కూడా మనం ఇవ్వాల్సింది ఇస్తే చక్కగా కాస్తుంది. అది పసుపు, ఇదేమోనండి ఇది మనం ఎప్పుడు మొదలుపెట్టిన వీడియో వీడియో పూర్తయ్యేటప్పటికి సాయంకాలం అయితే అయిపోతుంది నాకు. కడిగేద్దామండి. ఈ తెల్ల దుంపలను కూడా ఏం చెయ్యాలో మీరు ఏమైనా సలహా ఉంటే చెప్పండి నాకు. నేనైతే కంపోస్ట్లో వేసేస్తున్నా. మరి మనకి ఆ పసుపుకి ఎలా వచ్చాయో చూడాలండి. ఆ పసుపు ఎలాగుందో కూడా మీకు చూపిస్తాను. ఎక్కడన్నా ఉన్నారా? రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమ్మండి.
ఏంటో అంతేనండి. ఇన్ని వచ్చాయి ఇన్ని వచ్చాయి ఇన్ని వచ్చాయి. నాకైతే ఇవే చాలు. ఎంతకే మనిషికి ఎంత ఆసన ఉంటుందండి ఆర్గానిక్గా పండించిన అబ్బబ్బబ్బబ్బా కదా. ఇవేమోనండి నీటి దుంపలండి. ఈ నీటి దుంపలు ఎలాగుంటాయో కూడా మీకు లోపల చూపిస్తాను. ఇదిగోనండి, ఇలా వైట్గానే ఉంటాయి. ఇవి చాలా బాగున్నాయి కదా చూడటానికి, కానీ ఏ రకంగా కూడా మనకు ఉపయోగపడవండి ఇవి. అదే నాకు కొంచెం బాధగా ఉంది. చూసారా? కానీ దీని వాసన అండి, దీని వాసన అండి ఆ పసుపు వాసనలాగే కొంచెం ఉంటుందండి. అదే మనం పసుపుదైతే మాత్రం ఇదిగోండి పసుపు వాసనే వస్తుంది, పసుపు లేరైతే వస్తుంది. దీనికి మాత్రం తెల్లగానే ఉంది. ఇదైతే పెండ్లమండి. మనం పెండ్లాన్ని ఇంకో ఇక్కడికే ఇది కూర కూరకి పనికిరాదండి, ఇక్కడికే ఇది కోసేసుకోవాలి. మనీ ఇది కోసేసుకున్నాక ఈ తల ఈ తల భాగాన్నే మనం నాటేసుకుంటే మొక్క వచ్చేస్తుంది. ఇంతేనండి. పెండలం చాలా మంచి, బియ్యపు కడుగును వేసుకుని కడిగి కూర వండితే చాలా మంచిది, దురద రాకుండా ఉంటుంది. ఇది చూసారా, ఇక్కడ మాత్రమే వంట కుదురుతుంది, తల భాగం ఉడకదండి. ఇక్కడ కోసేసుకుంటాం, దీన్ని మనీ నాటేసుకుంటాం. మన పెరట్లో కూడా ఉంది, ఒకసారి మనం చూద్దాము. ఇవి చిన్న చిన్న వేర్లండి. ఇంకో ఎక్కడో మనకి చామదుంప ఉండుంటుంది, చామదుంప కూడా వచ్చింది ఇందులో. ఇలా మనకి అన్ని రకాల కూడా అందులో ఉందండి. నేను ఇలా వేసేసాను. ఈ చిన్న చిన్నవండి, చిన్న చిన్న వేర్లు ఇలా వచ్చాయి. కానీ నేల మీద ఇది బాగా ఊరుతుందండి, చాలా పెద్ద దుంప వస్తుంది. పెండలం నేల మీద కంటే మన కుండీలో కూడా కాసిందంటేనే గొప్పతనం అండి. అలానే ఇవి శుభ్రం చేసి నేను రేపటి ఆ పసుపు వీడియోలో చూపిస్తాను. కొమ్ములు అయితే ఇలాగ ఉన్నాయండి. దుర్గాదేవికి చాలా ఇష్టమటండి, పూజా మందిరంలో ఉపయోగించుకుంటే మంచిదట. కానీ ఇది ఎలా ఉపయోగిస్తారో నాకైతే తెలియదండి. నల్ల పసుపు పెంచాలి పెంచాలి అనుకున్నాను, పెంచేశాను అంతేనండి. ఇంతకు మించి నాకు తెలియదు. మరి ఇవి చాలామందికి లేవని అంటున్నారు. ఇలా ఇప్పుడు ఈ సమయంలో ఎవరన్నా ఇస్తే ఇప్పుడే నాటేసుకోండి. నిలవ ఉంచితే పాడైపోయే అవకాశం ఉంది. ఏదో ఒక కుండీలో వేసేస్తే అది వచ్చే సమయానికి వస్తుంది. ఎక్కువ నీరు లేని కుండీలోనండి ఇప్పుడే నాటేసుకోండి, ఎక్కడైనా ఒక కొమ్ము దొరికితే. నేనైతే వీటిని మరి రేపు శుభ్రం చేసండి, చీకటి పడిపోయింది కదండి, ఇది శుభ్రం చేసి ఎలాగున్నది అన్నది రేపటి వీడియోలో చూపిస్తాను, ఎన్ని వచ్చాయి అన్నదని. కానీ చాలా తక్కువ వచ్చినాయి అండి. కానీ నాకు ఇది ఒకే ఒక చెట్టు అండి. నేను రాజాబాబు దగ్గర కొన్నదే ఒక చెట్టు, ఒక చెట్టు ఫ్రెండ్ ఇచ్చింది. ఈ రెండు చెట్లు, ఇంకొక దాంట్లో చిన్న కొమ్మ వచ్చిందండి. మొత్తానికి మూడు చెట్లు ఇంత పసుపు అయితే అయ్యిందండి. ఇంకేం కావాలి చెప్పండి. మన టెర్రస్లో కూడా ఇంత బాగా మొక్కల్ని, నేనైతే దీనికి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలేదండి. మన ఇంట్లో కిచెన్ వేస్ట్తో మాత్రమే పెంచాను వీటిని. నిజంగా చాలామంది చాలా చాలా బాగా పెంచుతున్నారు ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా. ఒకసారి ట్రై చేయండి, పోతే పోనివ్వండి, మరీసారి మనం సక్సెస్ అవుతాం. ఒకసారి పోయిందని దాని జోలికి వెళ్ళటం మానేయటం కరెక్ట్ కాదండి. అలా చేస్తూ ఉంటే అలా వచ్చేస్తూ ఉంటుంది. నాకు కూడా మొదట్లో కొంచెం ఇబ్బంది అనిపించింది, ఎందుకంటే నేను నేల మీద పెంచడం తెలుసు నాకు, టెర్రస్ మీద పెంచడం తెలీదు. ఒక ఆరు నెలలకి సక్సెస్ అయ్యానండి. కొత్తగా చేసేవారికి వాటరేనండి, వాటర్ ఎక్కువ తక్కువలు చూసుకుంటే సరిపోతుంది, అంతేనండి. ఇదేనండి ఇవాళ వీడియో. నాకైతే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది, ఎందుకంటే చిన్న మొక్క ఎంత పసుపు అయినందుకు, అంతేనండి. ఈ ఇవి మాత్రం బాగా ఊరలేదు, నాకైతే కొంచెం ఇబ్బంది అనిపించింది. కానీ ఇది మొదటి సంవత్సరం కదండి, వచ్చే సంవత్సరం ఇంకా బాగా పెంచుకుందాం. ఒకసారండి మా వారిని నల్ల పసుపు మీరు ఎక్కడైనా దొరికితే లక్ష రూపాయలు పెట్టి మేము కొంటాము అని ఎవరో చెప్పారటండి. చెప్తే నిజం అనుకుని మా వారు ఏం చేశారంటే అండి, సాలూరు వెళ్ళి ఆ వలసలన్నీ తిరిగి వచ్చారండి. ఎవరిని అడిగినా నల్ల పసుపా తెలియదండి అన్నవాళ్లే కానీ మా దగ్గర ఉంది అన్నవాళ్ళు ఒకళ్ళు లేరండి. తీరా నిజంగా ఇక్కడ లక్ష రూపాయలు ఎట్టి కొంటున్నాం కదా, కొంటానన్నారు కదా అని మనం అక్కడ ఓ పదివేలకో ఇరవై వేలకో కేజీ తెచ్చేసుకున్నాం అనుకోండి, ఏమైపోతుందండి? కొనే సమయానికి ఇళ్ళ ఎత్తేద్దరు. కడకి తీరా చూస్తేనట్టండి ఆ నల్ల పసుపుకి అంత రేట్ లేదటండి. అయినా అది వస్తే అపోహనటండి. అలాగండి మనం ఒక్కొక్క మాట ఒక్కొక్కసారి ఇలా పప్పులో కాలేస్తూ ఉంటాము. దీని గురించి ఒకవేళ మామూలు పసుపు వెయ్యి రూపాయలు ఉందనుకోండి, ఈ పసుపు రెండు రెండు వేలు ఉంటుందండి, అంతేనండి, అంతకు మించి ఉండదు. మామూలు పసుపు అయితే ఒక రెండు వందలు ఎంతో ఉందండి, ఇది ఇంకొక ఇంకొక వంద ఉంటుందండి, మూడు వందలు ఉండొచ్చు అంతే. దీని వాడకం కూడా ఎక్కువ కాదు కదండి. ఇది ఔషధంలో వా వాడుతారు అంటున్నారండి. అంటే మనం ఎలా వాడతాం చెప్పండి? మనకి ఏదో వాడితే ఏ మొట్టుమిలుకో ముఖానికి గంధం రాసుకుని గంధం తీసుకుని రాసుకుంటాం అంతే కదండి. మన ఇంటి వాడకంలా వాడం కదా. అలా ఎంత పండించినా చాలు ఇది. ఇలా ఒక్కొక్క మాట అండి జనం ఇలాగే మాట్లాడుతున్నారండి. మనం కూడా అవే నమ్ముతున్నాం. మంచిగా చెప్పింది ఎవ్వరూ కూడా నమ్మరండి. ఇలాంటి మాటలు మాత్రం చాలా స్పీడ్గా కూడా వెళ్ళిపోతాయి. ప్రతి ఒక్కరూ పెంచుకోండి. అలా అని ఉన్న టెర్రస్ అంతా కూడా నల్ల పసుపు వేసి పెంచేయకండి. మనం ఇంకా చాలా మొక్కలు పెంచవలసినవి ఉన్నాయి. నేనైతే నాకు సరిపడగా ఇలాగే రెండు మూడు కొమ్ములనైతే వేస్తానండి. తర్వాత మనకి పొగాకు కాడలో బుక్ చేసుకుంటున్నారు కదండి, ఎవరన్నా బుక్ చేసుకున్న వారికి ఒకలా ఒక పది మందికైనా ఒక పది కొమ్ములు పంపిద్దామండి. అవి పట్టుకుని వెళ్ళి మీరు వెంటనే నాటేసుకోండి.
ఒకటి రెండు కొమ్ములు మాత్రం పంపిస్తానండి, నేను ఎక్కువ పంపిస్తానని చెప్పను. ఈ సంవత్సరానికి మీరు నాటుకోండి, వచ్చే సంవత్సరానికి ఎలా ఉపయోగించుకోవాలన్నది మీరు ఉపయోగించుకోండి, సరేనండి. మీరు ఎవరైనా పొగాకు కాడలో అడిగిన వారికి ఓడబ్ల్యూడిసిని కూడా పంపిస్తున్నాను. నాకు గుర్తుండదండి, కావాలి అనుకున్న వాళ్ళు అడగండి, అడిగి తీసుకోండి. నేను బాటిల్ పెట్టండి, ఒకరికైతే పంపించాను, వెళ్ళిందో లేదో చూస్తాను, వెళ్ళాక మీకు ఎవరికైనా పంపించాలి అనుకుంటే పంపిస్తాను. ఇలా మనం ప్రతి దాన్ని మనకి ఎంత కావాలో అంతే పెంచుకుందామండి, టెర్రస్ని బరువు చేయొద్దు. నేనైతే చక్కగా మా ఇంటికి ఇది చాలండి. ఇందులోంచే ఫ్రెండ్స్ ఒక పది మందికి ఇద్దామని అనుకుంటున్నాను. ఆ పది మందిలో మీరు అవుతారేమో చూడండి. అయితే ఇది ఒకటి నాకు పోస్ట్లో పంపించండి అని అడగకండి, ఎందుకంటే నాకు అవన్నీ తెలీదు. కానీ పొగాకు కాడలు కావాలి అనుకున్న వారికి పంపిస్తానండి, ఎందుకంటే ఆ సంచిలో వేస్తాను కాబట్టి. నేను వారికి ఏదో చెయ్యాలి అన్న ఆలోచనతో ఇది ఇస్తాను. ఇదైనా మామూలు పసుపు కూడానండి, కొంచెం ఇద్దామని అనుకుంటున్నాను. అది ఒక కొంచెమేనండి, ఎందుకంటే నాకు వచ్చేదే తక్కువ ఉంటుంది, ఎక్కువ వేయలేదు కదా. ఒక అర కేజీ కొమ్ములు, ఒక కేజీ కొమ్ముల్ని నలుగురికి పంచాలని అనుకుంటున్నానండి, పంచుదాం. ఇదేనండి ఇవాళ వీడియో. వావ్, చూసారా, మనం రెండు వందలు పెట్టి ఒక మొక్కను కొన్నామండి. మనీ మన తోటలో ఇదివరకు వేసిన మొక్క మొక్క వచ్చిందండి. అయితే మనకి ఇంత పసుపు చాలా బాగా వచ్చింది. ఇందులో నీటి బుడగలు ఉన్నాయండి. అసలు ఈ నీటి బుడగలు ఎలా వస్తాయి, వీటిని ఏం చెయ్యాలి అన్నదే నేను రేపటి పసుపు మన పసుపు హార్వెస్ట్ చేస్తాం కదండి, ఆ వీడియోలో చెప్తానండి. నేను తెలుసుకుని ఫోన్ చేస్తాను, ఎందుకంటే మన రైతన్నలో పసుపు పండించే రైతన్నలో మన ఊరు పక్కనే ఉన్నారండి. నాకు మా మేనగోళ్ళ ఊర్లో ఈ పసుపు పండిస్తారు. వారికి ఫోన్ చేసి అసలు కారణం ఏంటి, ఎక్కువ నీళ్ళు వేస్తే వస్తుందా, ఎక్కువ పోషకాలు లేక వస్తాయా అన్నదే నేను వివరాలు వివరిస్తానండి. నాకు నీటి బుడగలు ఇందులో అయితే చాలా వచ్చాయి, మరి పసుపులో అయితే తక్కువ వస్తాయండి. మరి అవి ఎలాగున్నాయో కూడా భూమిలో ఉన్నవి మనకు తెలియదు. చూసారా, ఈ పసుపు అయితే బ్లాక్ పసుపు ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ పసుపు మన తోటలో పండినందుకు. ఇది దేవుడి దగ్గర అమ్మవారికి చాలా ఇష్టమటండి. ఈ అమ్మవారికి ఇష్టమైన పంట మన టెర్రస్ మీద పండించినందుకు చాలా హ్యాపీ. చాలామంది నేల మీద కూడా పండించుకోండి, ఉన్నంత చోట్లోనే కుండీలు పెట్టి కూడా కింద నేల మీద కూడా కొన్ని పండించవచ్చు. అది మరో వీడియోలో నేను ఒకసారి చెప్తానండి. చూసారా పెండలం అయితే ఎలాగుందో చూడండి, చాలా బాగుంది. ఇది కలకత్తా బెంగళూరు పెండల మీద అంటారటండి, గాలిలో కాస్తుంది. గాలిలో మాత్రం ఇక్కడ కాయలేదు, మనకి తోటలో కాస్తుంది. ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఇలా ఉంది పెండలం ఇగురు పెట్టుకుంటే బాగుంటుందండి. అసలు మీరు ఎలా వండుతారో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ నీటి దుంపల్ని ఏం చేయాలన్నది రేపు వీడియోలో చూపిస్తాను. అలానే ఇప్పుడు తీసేసిన మట్టిని కూడా ఎలా వాడుకోవాలో రేపటి వీడియోలో చెప్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే చీకటి పడిపోయిందండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. ఇలాంటి పంటలు ఆరోగ్యమైన పండించుకొని హ్యాపీగా ఉందాం. బాయ్ చిన్నారులు, బాయ్ బాయ్ కన్నయ్య.